హలో ఫ్రెండ్స్, నమస్తే. SBI భారీ గుడ్ న్యూస్. ఏడాదికి 2000 రూపాయలు కడితే 40 లక్షల రూపాయల వరకు బీమా. భవిష్యత్తు కోసం చాలామంది మనుషులు కుటుంబానికి భరోసా కలిగించేలా ఎన్నో ప్రణాళికలు వేసుకుంటారు. కానీ ఒక్కోసారి అనుకోని ప్రమాదాలు వాటన్నిటికీ తలకిందులు చేస్తాయి. అలాంటి సమయాల్లో కుటుంబానికి కనీస ఆర్థిక సహాయం అయినా ఉండడం ఎంతో అవసరం. అయితే భవిష్యత్తు కోసం చాలామంది మనుషులు కుటుంబానికి భరోసా కలిగించేలా ప్రణాళికలు వేసుకుంటారు. అందుకే బీమా తీసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI అందిస్తున్న ఓ అద్భుతమైన బీమా పథకం గురించి తెలుసుకోండి. కేవలం 2000 రూపాయలు చెల్లిస్తే ప్రమాదంలో 40 లక్షల వరకు పొందే అవకాశం ఉంటుంది. అయితే ఎవరి కోసం ఈ ప్లాను? ఈ బీమా పథకం SBI savings ఖాతా ఉన్నవారికే వర్తిస్తుంది. సంవత్సరానికి కేవలం 2000 రూపాయలు చెల్లిస్తే అనుకోని ప్రమాదం జరిగితే 40 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. అంటే నెలకు సుమారు 167 రూపాయల వరకు ఖర్చుతో జీవితానికి భారీ భద్రత లభిస్తుంది. ఎప్పుడు ఈ బీమా ఉపయోగపడుతుంది? ఈ పాలసీ కింద ప్రమాదవశాత్తు మరణం, శాశ్వత వైకల్యం లేదా శారీరకంగా నిస్సహాయత వస్తే బీమా అమలు అవుతుంది. అంటే జీవించి ఉన్నా కూడా పెద్ద గాయం జరిగితే లేదా శాశ్వతంగా శరీరంలో భాగం కోల్పోయిన బీమా మొత్తాన్ని పొందవచ్చు. అయితే రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు కోల్పోతే 100% క్లెయిమ్ ఉంటుంది. ఒక చెయ్యి, ఒక కాలు లేదా ఒక కన్ను పోతే 100% క్లెయిమ్ ఉంటుంది. వినగలగం, మాట్లాడగల సామర్థ్యం పూర్తి కోల్పోతే 100% క్లెయిమ్ ఉంటుంది. ఒక చెయ్యి లేదా ఒక కాలు కోల్పోతే 50% క్లెయిమ్ ఉంటుంది. వినడం లేదా మాట్లాడడం ఒకటి కోల్పోతే 50% క్లెయిమ్. ఒక కంటిలో దృష్టి కోల్పోవడం 50% క్లెయిమ్. ఒక చేతి బొటన వేలు లేదా చూపుడు వేలు కోల్పోతే 25% క్లెయిమ్ ఉంటుంది. అయితే ఈ పథకం కింద మరణమే కాకుండా ప్రమాదాల వల్ల కలిగే వైకల్యాలకు సహాయం అందుతుంది. అంతేకాదు, ఈ ప్లాన్లో పలు రకాల ప్రీమియం స్లాబ్లు ఉన్నాయి. 100 రూపాయల బీమాతోటి 2 లక్షల కవరేజ్, 200 రూపాయల బీమా తీసుకుంటే 4 లక్షల కవరేజ్, 500 రూపాయల బీమా తీసుకుంటే 10 లక్షల కవరేజ్, 1000 రూపాయల బీమా తీసుకుంటే 20 లక్షల కవరేజ్. ఇప్పుడు కొత్తగా 2000 రూపాయల బీమా తీసుకుంటే 40 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కేవలం ప్రమాద మరణాలకే వర్తిస్తుంది. ఈ బీమా సహజ మరణాలకు వర్తించదు. కేవలం ప్రమాదాల వల్ల జరిగే మరణాలు, రోడ్డు ప్రమాదాలు, ఎలక్ట్రిక్ షాక్, వరదలు, భూకంపాలు, పాము, తేలు కాటు వంటివి మాత్రమే లెక్కలోకి తీసుకుంటారు. ఆరోగ్య సంబంధిత మరణాలు బీమా కిందకు రావు. వయసు పరిమితి, క్లెయిమ్ ప్రక్రియ ఎలా ఉంటుంది? ఈ బీమాకు 18 నుంచి 70 ఏళ్ళు వయసు ఉన్నవారు అర్హులు. ప్రమాదం జరిగాక 90 రోజుల్లోపు కంపెనీకి సమాచారం ఇవ్వాలి. 180 రోజుల్లోపు సంబంధిత డాక్యుమెంట్లు సమర్పించాలి. పాలసీ రద్దు చేయాలనుకుంటే రాతపూర్వకంగా అప్లై చేస్తే 15 రోజుల్లో రద్దు అవుతుంది. అయితే మీ దగ్గర ఉన్న SBI బ్రాంచ్కి వెళ్ళి లేదా SBI YONO app ద్వారా కూడా ఈ బీమాను తీసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం నేరుగా బ్రాంచ్ని లేదా SBI customer కేర్ని సంప్రదించండి. ఇంకెందుకు ఆలస్యం? తక్కువ ఖర్చుతో పెద్ద భద్రతను తీసుకురాగలిగే ఈ పథకం గురించి మీ కుటుంబ సభ్యులు కూడా తెలియచేయండి. మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి.